హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఇరవై ఐదు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి దశమి, రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం ఉత్తర, రాత్రి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. యోగం విష్కంభం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. కరణం వణిజ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి విష్టి రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల ఆరు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషం వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కన్యా. సూర్యోదయం ఆరు గంటల పదమూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.